అవును, గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనం. లక్ష్మీదేవి వాహనంగా వాడుతున్నారంటే గుడ్లగూబ అపశకునం ఎలా అవుతుంది? అది శుభశకునమే. అంటే లక్ష్మి అంటేనే సంపదకు దేవత. అలాంటి దేవతకే వాహనంగా ఉన్నది అంటే గుడ్లగూబ కూడా శుభశకునమే తప్ప అపశకునం కాదు. గుడ్లగూబ స్పెషాలిటీ ఏంటంటే ఇది 200 డిగ్రీల కోణంలో కళ్ళను తిప్పగలుగుతుంది. అతి తక్కువ కాంతిలో కూడా తన ఆహారాన్ని గుర్తించగలుగుతుంది. అంతేకాదు, దాదాపుగా ప్రపంచంలో 200 రకాలైనటువంటి గుడ్లగూబలు ఉన్నాయి. గుడ్లగూబలు ప్రధానంగా ఎలుకల్ని తిని పంటల్ని రక్షిస్తాయి. ఒక గుడ్లగూబ సంవత్సరంలో దాదాపుగా 1000 ఎలుకల్ని తినటం వలన పంటని విపరీతంగా రక్షించేటువంటి పక్షి గుడ్లగూబ. అందుకే గుడ్లగూబని ఫ్రెండ్ ఆఫ్ ఫార్మర్ అని అంటారు. అలాగే గుడ్లగూబ దాదాపుగా 5 నుంచి 12 సంవత్సరాల దాకా బ్రతుకుతుందన్నమాట. దీని గురించి ఎటువంటి మూఢనమ్మకాలు పెట్టుకోవద్దు. రీసెంట్గా వికారాబాద్లో ఒక క్వారీ, పెద్ద క్వారీ దవ్వుతున్నారు. ఆ క్వారీలో ప్రత్యేకంగా కొన్ని గుడ్లు కనపడినాయి రాళ్ల మధ్య. ఆ గుడ్లు గూబలు జాతికి చెందినటువంటి ఒక ప్రత్యేక జాతికి చెందినటువంటి ఒక పిల్లలు ఆ రాళ్లలో గమనించడం ద్వారా ఆ క్వారీని 2 నెలల పాటు మూసేశారు. ఎందుకంటే ఆ జాతిని రక్షించాలని గవర్నమెంట్ వాళ్ళు ఆ క్వారీ మీద బ్యాన్ పెట్టి ఆ గుడ్లు పిల్లలు మళ్ళీ ఎగిరిపోయిన దాకా ఆ క్వారీని మూసేశారు. అంటే అరుదైన జాతుల్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, ప్రజల మీద ఉందన్న భావంతో ఆ విధంగా చేశారు. కాబట్టి గుడ్లగూబ అనేది అపశకునం కాదు, శుభశకునమే. లక్ష్మీదేవి యొక్క వాహనము. ఇంట్లోనూ ఆఫీసుల్లోనూ గుడ్లగూబ యొక్క ఫోటోలు పెట్టుకోవచ్చు, పెట్టుకుంటున్నారు. దీనివల్ల ఎటువంటి వాస్తు ఇబ్బందులు కూడా రావని తెలుసుకోండి. ఇది ఫ్రెండ్ ఆఫ్ ఫార్మర్ అని మాత్రం మర్చిపోకండి.